హాయ్ ఫ్రెండ్స్, చూడండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. చూడండి, మా అమ్మగారు అరటిపండు గెల మాకు పండింది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. దాంతో మా అమ్మగారు కుస్తీ పాటలు పడుతున్నారు కొయ్యడానికి. ఉడతలు తినేసేయండి, మేము వచ్చి చూసుకునే లోపల కొన్ని ఉడతలు తినేసేయి. ఇవి జస్ట్ అంత పెద్ద గెల ఏం వేయలేదు, ఒక 5-6 పెడలు. ఇది వరకు వేసింది అయితే ఏకంగా 12 పెడలు వేసేది. ఇదేమో ఇలాగ ఇదైపోయింది. ఓన్లీ ఉడతలు తినేసిన కొన్ని పళ్ళు బయట పెట్టేస్తే అవే తింటాయి. ఇవి ముగ్గుపోతాయండి, రెండే రెండు రోజుల్లో ముగ్గుపోతాయి. ఇలా పరువుకు వచ్చాయి కదా, వెంటనే ముగ్గుపోతాయి ఇవి. ఇది మాకు పండిన అరటి పళ్ళు గెలలో ఇది చాలా చిన్న గెల. మిగతావన్నీ చాలా పెద్ద పెద్ద గెలలు వచ్చాయి, ఇది ఒకటే చాలా చిన్న గెల. ఫ్రెండ్స్ అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ManidweepaNilayam నా ఛానల్ పేరు. మీరు సబ్స్క్రైబ్ చేసి మీరు లైక్ చేస్తేనే కదా నాకు సపోర్ట్ చేసినట్లుగా అవుతుంది. దయించి చూసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, చేస్తారని ఆశిస్తున్నాను. సపోర్ట్ చేయాలి కదా ఫ్రెండ్స్ అందరూను. ఇదిగో చూడు, అమ్మ పట్టుకుంటాను. ఇదిగో మా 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 అగ్రహారంలో అందరికీ మ్యాక్సిమం అరటి చెట్లు ఉంటాయండి. అరటి చెట్లు, కొబ్బరి చెట్లు అవి ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయండి. అవి అందరూ కూడా అరటి చెట్లు వేస్తారు. తర్వాత ములగ చెట్లు, కొబ్బరి చెట్లు, తర్వాత ములంకాడలు కూడా కొనుక్కోరు. ఆకుకూరలు ఎక్కువ మ్యాక్సిమం. నెక్స్ట్ ఆవులు ఉంటాయి, పాలు అవి కొనుక్కోరు చాలామంది. అన్నీ ఉంటాయండి. పల్లెటూరు కదా ఇది, మాది ఒక అగ్రహారం. ఆ అగ్రహారంలోనూ ఇంచుమించు ఒక 20 ఇల్లులు ఉంటాయి. ఆ 20 ఇల్లుల్లో ప్రతి ఒక్కరికి పాడి పంటలు ఉంటాయి, అందరికీ ధాన్యం పండుతాయి. అందరూ కూడా చాలా వరకు వాళ్ళు ఓన్గా పండించుకుని తినడానికే ఇచ్చేస్తారండి. మ్యాక్సిమం అందరూ పండించుకుంటారు. అందరికీ ఆవులు ఉంటాయి, అందరికీ పొలాలు ఉంటాయి, అందరూ పండించుకుంటారు. అనుకోవచ్చు వీళ్ళు బ్రాహ్మణ్స్ కదా, వీళ్ళు ఏం పండించుకుంటారు. లేదండి, ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు పనిలో మనుషుల్ని పెట్టుకుని చేసుకుని చేస్తూ ఉంటారు. అలాగని మాకైతే పొలాలు ఏమీ లేవండి. ఇంటి వెనకాతల అందరికీ మామిడి తోటలు ఉంటాయి. అలాగే మాకు ఒక మామిడి తోట ఉంది, అంతవరకే. అంతేగాని మేమైతే బియ్యాలు అవి అన్నీ కొనుక్కోవడమేనండి ఖచ్చితంగాను. చూడండి, ఇది పట్టుకోనా అమ్మా, రాలేదా? ఇక్కడ అందరూ స్లాబ్ ఇల్లులు కట్టించుకున్నారండి. మాది ఒక్కటే పెంకిటిల్లు. మేము కట్టుకోవాలి ఈ ఇయర్ ఖచ్చితంగా. ఇక్కడ.